నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార వ్యవహారిక విషయాల్లో పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవటం మంచిది. ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి సమస్యల నుండి బయటపడేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆలయాలు, ఆశ్రమ దర్శనాలు కలిసి వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసీ దళములు సమర్పణ చేయటం మంచిది. వృషభ రాశి వారులకు ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తూ ఉంటాయి. అలాగే ఆర్థికపరమైనటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామల అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి దండకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. మానసికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్తగా మాట్లాడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించండి. నవగ్రహ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాదుల్లో గౌరవాలను పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశాలు నిర్వహించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. కన్యారాశి వార్లకు చేపట్టిన పనులు అనుకూలిస్తూ ఉంటాయి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. స్నేహితులతో, బంధువులతో కొన్ని రకాల సమావేశాలను ఏర్పాటు చేసుకునే ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అలాగే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామి వారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ఈరోజు అనవసరమైనటువంటి కార్యక్రమాలను చేపట్టకుండా జాగ్రత్త పడండి. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు కలిసి వస్తూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో అకారణమైనటువంటి వివాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు విద్యా ఉపాధి అవకాశాలు కలిసి వస్తూ ఉంటాయి. మీకున్నటువంటి మాట విలువను పెంచుకునే అవకాశాలు కూడా ఉంటాయి. చేపట్టిన కష్టమైనటువంటి పనులను భగవంతుని యొక్క అనుగ్రహం చేత తొందరగా పూర్తి చేసుకునే సందర్భాలు ఉంటుంటాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో మధ్యాహ్నం తర్వాత కొన్ని అనుకూలతలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్న ముఖ్యులను కలుసుకునే ఆలోచనలు చేస్తూ ఉంటారు. ప్రశాంతమైనటువంటి కొన్ని కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు బంధువర్గం వారితో విభేదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణపరమైనటువంటి కార్యక్రమాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన సందర్భాలు ఉంటుంటాయి. ఉద్యోగ వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని గరికతో అర్చించటం మంచిది. మీనరాశి వాళ్లకు వ్యాపార నిర్ణయాలు కలిసి వస్తూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెరుగుతూ ఉంటాయి. గతంలో చేసిన అప్పులను తీర్చివేయగలుగుతారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.